విశాఖ స్టీల్ ప్లాంట్పై కార్మికుల రాద్ధాంతం సరికాదని MLA Vishnu Kumar Raju సంచలన వ్యాఖ్యలు చేశారు. శాశ్వత పరిష్కారంలో భాగంగానే విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం పెద్ద ఆర్థిక ప్యాకేజీని ఇచ్చిందన్నారు. కార్మికులు ఆందోళనలు చేయటం వల్ల సమస్యలు పరిష్కారం కాదన్నారు. 2300 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగింపు విషయంలో మేనేజ్మెంట్ చూసుకుంటుందని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను ఆదుకుంటారని Vishnu Kumar Raju అన్నారు.
ఏమండి, ఆశకు అంత ఉండాలి, అర్థం పర్థం లేకుండా ఎవరో మాట్లాడటము నేను కూడా పేపర్లో చూశాను. చాలా దురదృష్టకరమైన విషయం. ఎప్పటి నుంచో చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఇప్పటి నుంచి కాదు, ఎట్టి పరిస్థితుల్లోని స్టీల్ ప్లాంట్ని ఆదుకోవటం జరుగుతుంది అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కేంద్ర మంత్రివర్యులు ఇద్దరు మంత్రులు వచ్చి చెప్పినప్పటికీ కూడా ఇంకా యూనియన్ వాళ్ళు ఏదేదో మాట్లాడటం అనేది ఇది మంచి పద్ధతి కాదు. మీకు ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందని మీరు అనుకుంటున్నారో దాని మీద 100 రెట్లు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కేంద్ర ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో మేము ఇన్ని రోజులు నిరాహార దీక్ష చేసాము, లేకపోతే ఇన్ని రోజులు సమ్మె చేసాము, దాని వలనే వచ్చింది, అటువంటి మాటలు మంచి పద్ధతి కాదు. మీరు కూడా ఎక్కడన్నా కూడా భారతదేశంలో విపరీతమైన లాసెస్లో ఉన్న ఏ ఆర్గనైజేషన్కి కూడా ఇప్పటి వరకు ఇంత పెద్ద ఎత్తున 11,440 కోట్ల రూపాయలు గ్రాంట్ కింద ఇచ్చి సహాయం చేయటం అనేది దేశంలో మొట్టమొదటిసారిగా జరిగింది. అది దానికి కారణము రకరకాల కారణాలు. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ కూడా కేంద్ర ప్రభుత్వానికి నివేదించిన తర్వాత అక్కడ కేంద్రంలోని ఇక్కడ రాష్ట్రంలోని డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్న మలాన ఈరోజు మనం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోగలిగిన పరిస్థితి వచ్చింది. అంతేగాని ఇంకా ఏదోదో మాట్లాడటం అనేది అవివేకంతో సమానము. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ కనుక లేకపోతే మీరు దయచేసి రిజైన్ చేసి వెళ్ళిపోండి, మీరు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోండి. ఈ నాయకులు ఇట్లాగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు, చేయకూడదు. అది మాత్రం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దేనికైనా ఒక రీజనబిలిటీ ఉంటుంది, ఒక కొంతవరకు మనం కూడా ఇచ్చిన మర్యాదని కాపాడుకోవటం అనేది ముఖ్యం. ఎందుకంటే ఇంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కేంద్ర నాయకత్వానికి లేదు ఇట్లాగ అంటున్నారనే మాట కనుక వెళ్తే అది చాలా సభ్యతగా ఉండదు.